హాయ్, ఈ లొకేషన్ ఒక్కసారి ఎవరైనా గుర్తుపట్టగలిగితే చెప్పండి. ఎంత అద్భుతమైన లొకేషన్ అంటే నిజంగా మీరు చూడడానికి అంటే వేసవిలో వస్తే ఇంకా పచ్చగా ఉంటుందన్నమాట ఈ ఈ లొకేషన్. ఒక్కొక్క పార్ట్ పార్ట్ అంతా కూడా చాలా అద్భుతమైనటువంటి లొకేషన్. ఈ తీగలు అంటే మనం సినిమాలోనో ఏ ఊటీలోనో ఎక్కడో మనం చూసినట్టుగా ఈ సీనరీ అంతా ఉంటుంది. మీరు కావాలని అంటే ఒక్కసారి ఆ సీనరీ మొత్తం చూపెడతాం మీకు, చూడండి ఎట్లా ఉంటుందో. ఇది గ్రీన్, ఎంత గ్రీనరీస్గా ఉంటుందంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే మామూలుగా కొంత ఒక మాట చెప్పాలంటే కొంచెం రెడీస్కి వచ్చిందిలే, కానీ ఇది మొత్తం చూసినట్లయితే చాలా చాలా అద్భుతమైనటువంటి లొకేషన్ ఇది. ఈ లొకేషన్ అంతా కూడా ఇప్పుడు పడమర దిక్కుకైతే సూర్యుడు ఉన్నాడు. ఆ చెట్లు చూడండి అసలు ఎట్లా వెళ్ళిపోయిందో, ఆ చెట్లకి తీగలు ఎట్లా బాకినాయో. ఇట్లా చూస్తే ఎంత దూరం ఇట్లా మనకి ఇదైతేనేమో రియల్గా ఒక కచ్చాదారి ఉంటుంది. ఎక్కడ భద్రాచలం నుంచి కుకునూరు వచ్చే మార్గంలో ఒక ఎనిమిది కిలోమీటర్లు వచ్చిన తర్వాత టెంపుల్ వస్తుంది, ముత్యాలమ్మ టెంపుల్. అక్కడ నుంచి అనమాట ఇటు ములకలపల్లికి వెళ్ళే దారిలో ఉంటుంది ఈ లొకేషన్ అంతా కూడా. కుడి సైడ్ మన బూరుగువాయి అనేది ఆంధ్రాలో ఉంటుంది ఇది. ఆ ఆంధ్ర బూరుగువాయి దాటిన తర్వాత ఈ ఈ లొకేషన్ అయితే మనకు వస్తుంది అనమాట. చూడండి ఇలా నడుస్తున్నా నేను, చూడండి ఎంత అద్భుతంగా ఉందో లొకేషన్. ఇది ఎంత దూరం పోతే కూడా అట్లనే ఉన్నది ఈ లొకేషన్ అంతా కూడా, అంత అద్భుతమైన లొకేషన్ ఇది. చూడండి లొకేషన్, అసలు మీరు ఇక్కడికి వస్తే చూపు మరల్చుకోలేరు, అంత అందంగా కనపడతా ఉంటుంది ఇది. ఎందుకు అంటే ఇదంతా మహాబీరాకు సంబంధించినటువంటి తీగ అలా పాకిపోతూ ఉందన్నమాట ఈ ప్రాంతంలో, మహాబీరకు సంబంధించినటువంటిది ఇది. ఇక్కడ వాటర్ కూడా ఎప్పుడు ఉంటుంది మనకు, ఇక వాటర్ కూడా ఎప్పుడు ఇక్కడే ఉంటుంది. అంటే మనకు వేసవిలో సైతం వాటర్ ఉంటుంది అన్నమాట ఇదంతా కూడా. చూడండి అసలు ఎంత పైకి అంత చివర్లకు వాగిపోయింది అనమాట అది, ఎంత చివరికి ఉంటే అంత చివరికి. నిజంగా ఇది మనం పార్కుల్లో ప్రభుత్వాలు మంచి పెంచితే కూడా ఇంత అందంగా రావేమో, ఇంత అందంగా. సూర్యుడు మన కళ్ళల్లోకి వచ్చేస్తా ఉన్నాడు సూర్యుడు.